నేను చదువుకునేటప్పుడు ఊళ్ళో పాలమూరులో అప్పుడు బస్సులు పోతుండే, వలసలు పోతుండే, అవి మార్చనికే నేను వచ్చాను. మీరు మార్చేదేంటండి? వలసలు ఆపేసి పచ్చని పంటల పాలమూరును చేసింది మా ప్రభుత్వం. దానికి మీరు ఏం యాడ్ చేస్తారో చేయండి, ఎంత పెంచుతారో పెంచండి. ఇప్పుడు వచ్చి మీరు ఏదో వలసల్ని ఆపుతా, వలసలు ఇప్పుడు లేవు. భారీ వలసలు ఎప్పుడో వెనక్కి వచ్చేసినాయి. పాడి పంటలతోనే పాలమూరు పచ్చగా ఉంది. ఉన్న పాలమూరు పచ్చదనాన్ని నిలబెట్టే పని చేయమంటున్నాం మిమ్మల్ని. మళ్ళా ఎడారి చేయొద్దంటున్నాం, మళ్ళా వలసలు పోయే పని చేయొద్దంటున్నాం. అయినా మీరు చదువుకునేటప్పుడు బస్సులలో వలసపోయినటువంటి కాలంలో ఉన్న సర్కారు ఎవరిదండి? మీ ఇందిరమ్మ రాజ్యమే కదా. మీ ఇందిరమ్మ రాజ్యంలో మొదలైన వలసలే కదా అవి. మీ కాంగ్రెస్ పాలనలో మొదలైన వలసలే కదా అవి. వలసల పరాకాష్ట, కరువు పరాకాష్ట, కరువు బీభత్సం ఎట్లా ఉంటుందో తెలుగుదేశం ఎమ్మెల్యేగా శాసనసభలో మీరు స్వయంగా మాట్లాడారు కదా. మీ తండ్రి చనిపోతే దినా దినవారాలు చేయడానికి పోతే స్నానం చేయడానికి నీళ్లు కూడా గతి లేవు. ఉన్న కొద్దిపాటి నీళ్లు బోర్లలో ఉండే వాటితో స్నానం చేద్దామంటే బోర్ల కరెంటు కూడా గతి లేని పరిస్థితి కాంగ్రెస్ దాన్ని మాట్లాడింది మీరే కదా. ఆనాటి పరిస్థితి కారకులు మీ కాంగ్రెస్ పార్టీ కదా. దానికి ఆ స్థితిని మార్చి తెలంగాణ తెచ్చి ఆ స్థితిని మార్చినటువంటి పార్టీని కానీ ఆనాటి ప్రభుత్వాన్ని కానీ తప్పుపట్టేటువంటి ప్రయత్నం ఇంకా చేసుకుంటూ ఎంతకాలం పోతారు? ఎంతకాలం పోతారు? అందువల్ల నిన్న ఆశించినటువంటిది ఒకటి, జరిగింది ఒకటి. ఇవాళ మాటి మాటికి నాకు గుర్తు చేయాల్సి వస్తుంది. ఇది విమర్శ కోసం నేను విమర్శిస్తలేను. అరే ఏడాది అయిపోతుంది ఇక ఆ రోజులైతే, ఆ రోజులైతే ఏడాది అయిపోతుంది. మీరు ముఖ్యమంత్రి అయ్యి మాట్లాడితేనే పాలమూరు బిడ్డను, నల్లమల్ల బిడ్డను నేను హుంకరిస్తున్నా, పులులు సింహాలనే చూసిన వాళ్ళు మానవ మృగాలైతే ఎవడు మానవ మృగం ఉన్నాడు ఈడ? మీ వీరత్వం ధీరత్వం మీ పనులలో చూపియండి, మీ శూరత్వం మీ పనులలో చూపియండి.